Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వు ఉంటే నా జతగా పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. ఆవిడ అరిచిన అరుపుకి శ్రీ దడుచుకుంటుంది. ఆవిడ మళ్ళీ వాడెక్కడా అని అరుస్తుంది. శ్రీకి అర్థమవుతుంది ఆవిడ భూపతి గారి అమ్మగారని. బామ్మగారు, అంకుల్ ఇప్పుడే తిని నిద్రపోతున్నారు, మీరు కూడా వెళ్ళి కాలు చేతులు కడుక్కొని రండి, తిందురుగాని అంటుంది శ్రీ. ఆవిడకి శ్రీ చెప్పిన తీరు నచ్చుతుంది. వెళ్ళి కాలు చేతులు కడుక్కొని వస్తుంది. శ్రీ ఆవిడకి భోజనం వడ్డిస్తుంది. ఆవిడ శ్రీని చూసి నువ్వు తిన్నావా అని అడుగుతారు. శ్రీ వడ్డిస్తూ నేను తింటా, ముందు మీరు తినండి బామ్మగారు అంటుంది. నువ్వు కూడా నాతో పాటు తిను తల్లి అంటుంది బామ్మ. నేను తర్వాత తింటా బామ్మగారు. అదేం కుదరదు, ముందు నువ్వు తింటేనే నేను కూడా తింటా అంటుంది ఆవిడ. శ్రీ చేసేదేమి లేక కూర్చుని తింటూ ఉంటుంది. నీ పేరేంటి తల్లి? శ్రీ మహాలక్ష్మి బామ్మగారు, కానీ మీరు శ్రీ అనే పిలవండి. లక్షణంగా ఉంది నీ పేరు అంటుంది ఆవిడ. అంటే నేను బాలైనా? నవ్వుతూ, నువ్వు కూడా లక్షణంగా ఉన్నావు తల్లి. మా వాడు ఎవరిని ఇంట్లోకి రాణించుకోడే, అలాంటిది నువ్వు ఉన్నావంటే ఏదో ముఖ్యమైన పని మీదే వచ్చుంటావు. ఇంతకీ ఏ పని మీద వచ్చావు అంటుంది బామ్మ. శ్రీ బామ్మకి జరిగిందంతా చెప్తుంది. బామ్మ వింటూ, ఇంత జరిగినా కూడా ఆ చారిగాడు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే, వాడికి బాలేదని మాత్రమే చెప్పాడు దొంగ సచ్చినాడు అంటుంది. శ్రీకి ఆమె మాటలు నవ్వు తెప్పిస్తాయి. కానీ నవ్వితే బాగుండదని కంట్రోల్ చేసుకుంటుంది. మీ పేరేంటి బామ్మ అన్నది. నా పేరు సరస్వతి తల్లి. ఇద్దరిది తినడం అయిపోతుంది. శ్రీ లేచి బామ్మగారు ప్లేట్ తీసుకుంటుంది. అయ్యో, నా ప్లేట్ నువ్వు తీస్తావేంటి తల్లి, నువ్వు వదిలే, పని వాళ్ళు చూసుకుంటారు కదా అంటుంది ఆవిడ. బామ్మగారు, మన పని మనం చేసుకుంటే దానిలో చాలా సంతోషం వస్తుంది, దాన్ని వదులుకోకూడదు. నేను ఉన్నాను కదా, మీకేం కావాలో నాకు చెప్పండి, నేను తెస్తా అని ప్లేట్ తీసుకుని వెళ్ళిపోతుంది శ్రీ. బామ్మ శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. సాయంత్రం వరకు శ్రీ బామ్మ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. భూపతి గారికి మెలకు వచ్చి శ్రీని పిలుస్తారు. శ్రీ బామ్మ భూపతి గారి దగ్గరికి వస్తారు. అమ్మా, నువ్వెప్పుడొచ్చావు అంటారు ఆయన. నా ఇష్టం వచ్చినప్పుడు వచ్చా, నీకెందుకురా? అదేంటమ్మా అలా అంటావు? ఇంకెలా అనమంటావు? నీకు ఇలా అయ్యిందని నాకు ఒక్క మాట కూడా చెప్పాలనిపించలేదా నీకు? అబ్బా అమ్మా, ఇప్పుడు నాకేమైందని, చిన్న యాక్సిడెంటేగా, త్వరగా తగ్గిపోతుందిలే అన్నాడు ఆయన. నువ్వు ఎప్పుడు ఇలాగే చెప్పి నా నోరు మూయించు. శ్రీ భూపతి గారికి ట్యాబ్లెట్లు ఇస్తుంది. ఈసారి ఆయన వేసుకునేస్తారు. అవునరా, ఈ పిల్ల మనకు మంచి చేసింది కదా, మనం సాయం చేయాల్సింది పోయి ఇలా పనిష్మెంట్ ఇస్తే ఎలారా? అమ్మా, నాకు ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలో బాగా తెలుసు, ఇంక నువ్వు వెళ్ళు అంటాడు భూపతి. వెళ్తాలేరా, నేనేమీ ఇక్కడ ఉండిపోను, రేపే వెళ్ళిపోతా అంటుంది. అయ్యో బామ్మగారు, అంకుల్ ఏదో తెలియకన్నారు, మీరు కూడా ఇలా అంటే ఎలా? నాకిదేం కొత్త కాదులే తల్లి, వీడిని ఇలా చూడలేకే నేను వెళ్ళిపోతా అంటున్నది. ఒరేయ్ బడవా, నేను రేపు ఉదయం కాళీ కాశీకి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలీదు, నీకేమైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి సరేనా? ఇప్పుడు నేను వెళ్ళి పూజ చేసుకుంటా అని వెళ్ళిపోతుంది బామ్మ.
ఏంటి అంకుల్ మీరు బామ్మని అలా వెళ్ళిపోని చెప్తారే, ఆవిడ ఫీల్ అవ్వరా అంటుంది శ్రీ. శ్రీ, అమ్మ ఏమీ ఫీల్ కాదు, ఆవిడ ఒక్క నిమిషం కూడా ఒక చోట ఉండదు, అందుకే వెళ్తా అంటుంది, నువ్వు ఫీల్ కాకు శ్రీ అంటాడు. అలాగే అంకుల్, బయటికి వెళ్దామా అంటుంది. ఎక్కడికి? అలా గార్డెన్లో తిరిగేసి వద్దాం అంకుల్. నేను ఎలా రాగలను, అయినా నాకు ఇష్టం లేదు అంటాడు. మీరు రాకండి, నేను తీసుకెళ్తా అని భూపతి గారిని వీల్ చైర్లో కూర్చోబెట్టి బయటకు తీసుకుని వస్తుంది. శ్రీ గార్డెన్లో భూపతి గారిని తిప్పుతూ ఉంటుంది. ఎలా ఉంది అంకుల్? బాగుంది అంటాడు. మీరు ఎప్పుడు ఒకే చోట ఉండకుండా కాసేపు ఇలా చెట్లతో ఉంటే చాలా బాగుంటుంది అంకుల్. నేను వద్దన్నా నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావుగా నన్ను తిప్పేకి. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. చారి వాళ్ళ దగ్గరికి వస్తాడు. చారి ఆశ్చర్యంగా, ఏంటి సార్ మీరు గార్డెన్లోకి వచ్చారా అంటాడు. ఏంటి చారి గారు అంతా ఆశ్చర్యపోతున్నారు, అంకుల్ రాకూడదా ఏంటి? అలా కాదు శ్రీ, సార్ అసలు టైం వేస్టే చేసుకోరు, అలాంటిది ఇలా గార్డెన్కి వచ్చారంటే నమ్మలేకపోతున్నాను అంటాడు చారి. చారి సోదాపి వచ్చిన పని చూడు అన్నాడు భూపతి. అలాగే సార్ అన్నీ కొన్ని పేపర్స్ శ్రీకి ఇస్తాడు. శ్రీ అవి తీసుకుంటూ, ఏంటి చారి గారు ఇవి అంటుంది. నువ్వు మా కంపెనీలో వర్క్ చేస్తున్నట్టు సైన్ చేయాలి, ఆ పేపర్సే ఇవి అంటాడు చారి. శ్రీ ఆశ్చర్యంగా, నేను మీ కంపెనీలో వర్క్ చేయడం ఏంటి? అవును శ్రీ, నేను నీకు జాబ్ ఇస్తున్నాను, దానికి మా ఫార్మాలిటీస్ అన్నీ ఒప్పుకుంటున్నట్టు నువ్వు సైన్ చేయాలి అంటాడు భూపతి. ఎవరిని అడిగి మీరు నాకు జాబ్ ఇచ్చారు? అసలు నన్ను అడిగే పని లేదా అంకుల్ మీకు అన్నది శ్రీ. శ్రీ, ఎలాగో నీకు ఉద్యోగం కావాలి, అదేదో నా కంపెనీలో చేస్తావని నీకు జాబ్ ఇచ్చా, నువ్వు ఇంట్లో నాతో పాటు ఉండే నీ వర్క్ నువ్వు చూసుకోవచ్చు అన్నాడు. కానీ అంకుల్. శ్రీ, నాకు నువ్వేమీ చెప్పకు, ఎలాగో నువ్వు వర్క్ చేయాలి అనుకుంటున్నావు కదా, అది నా కంపెనీలోనే చెయ్యి, నీకు మంచి శాలరీ ఇస్తాను, నాకు తోడుగా ఉన్నట్టు ఉంటుంది, నేను నీ సర్టిఫికేట్స్ అన్నీ చూశాను, you have talent, ఇప్పుడు సైన్ చెయ్యి అన్నాడు. శ్రీ కాసేపు ఆలోచించి సరే అంకుల్ అని ఆ పేపర్స్ మీద సైన్ చేసి చారీకిస్తుంది. ఇంతకీ నా జాబ్ ఏంటి అన్నది. నువ్వు చేసేదే శ్రీ, వెబ్ డెవలపర్, నువ్వు నీ వర్క్ అంతా ఇంట్లో నుండే చెయ్యి అన్నాడు చారి. ఓకే అంకుల్, మీకు చాలా thanks, job ఎక్కడ వెతకాలో అని చూస్తూ ఉన్నా, కానీ ఆ కష్టం లేకుండా మీరే ఇచ్చేశారు అంటుంది. It's okay Shri, నీకేదైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పు, నువ్వు ఇంకా ఎక్కడికి వెళ్ళకూడదు అంటాడు భూపతి. అలాగైతే మీకు నేను రెంట్ పే చేస్తా, మీరు సరే అంటేనే నేను కూడా ఎక్కడికి వెళ్ళను అంటుంది. సరే సరే, నేను వద్దు అంటే నువ్వు ఒప్పుకుంటావా ఏంటి అంటాడు భూపతి. సరే అంకుల్, ఇంక మనం లోపలికి వెళ్దాం అని లోపలికి తీసుకుని వెళ్తుంది శ్రీ. బామ్మ పూజ అంతా చేసేసి పని వాళ్ళతో గొడవపడి మరీ వంట చేసి ఉంటుంది. అందరూ తిని ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీ భూపతి గారిని జాగ్రత్తగా పడుకోబెడుతుంది. అంకుల్ మీరు ఇక పడుకోండి అని ట్యాబ్లెట్లు ఇస్తుంది. భూపతి గారు ట్యాబ్లెట్లు వేసుకుని కాసేపు కూర్చో శ్రీ అంటారు. అంకుల్ నాకు మీ ఫ్యామిలీ గురించి చెప్తారా, మీకు ఇష్టం ఉంటేనే అంటుంది. భూపతి గారు శ్రీని చూసి, నా ప్రాణం నా భార్య, కానీ తన కడుపుతో ఉన్నప్పుడు తనకి యాక్సిడెంట్ అయి చనిపోయింది అని బాధపడతారు. శ్రీ బాధగా, సారీ అంకుల్ మీకు గుర్తు చేశాను. భూపతి గారు కళ్ళు తుడుచుకుంటూ, పర్వాలేదు శ్రీ, ఇప్పుడు నీ ఫ్యామిలీ గురించి చెప్పు అంటారు.
శ్రీ ఇంకా నాన్ స్టాప్గా చెప్తూనే ఉంటుంది. భూపతి గారు ఎంతో ఓపికగా వింటారు. శ్రీ అందరి గురించి చెప్పి ఇది నా చిన్న ఫ్యామిలీ అంకుల్ అని నవ్వుతూ పక్కనే ఉన్న వాటర్ తాగుతుంది. అవును శ్రీ, నీకు ఎవరు ప్రపోజ్ చేయలేదా అన్నాడు భూపతి. ఆయన అలా అడగగానే శ్రీకి పొరపోతుంది. తల మీద కొట్టుకుంటూ ఏంటంకుల్ అలా అడిగారు అంటుంది. ఈ కాలంలో మీలాంటి వాళ్ళకి ఇది కామన్ కదా, అందుకే అడిగా, నీకెవరైనా ఉన్నారా అంటాడు. శ్రీ ఏం మాట్లాడదు. నీకు ఇష్టం లేకపోతే చెప్పకలే శ్రీ అంటాడు భూపతి. అయ్యో అంకుల్, అలాంటిదేం లేదు, నాకు ఇప్పటి వరకు దాని మీద ఇంట్రెస్టే లేదు అంకుల్. కానీ నా లైఫ్లో నేను మర్చిపోలేనిది ఒకటి జరిగింది. అతని గురించి తలుచుకుంటేనే నాకు వణుకొస్తుంది అంకుల్ అంటుంది. అవునా, ఎవరతను, అతని పేరేంటి అంటాడు భూపతి. అతని పేరు అని వణుకుతున్న గొంతుతో రుద్ర అంటుంది. అతని పేరు చెప్పడానికి అంత భయపడుతున్నావు, అంతగా ఏం చేశాడేంటి అంటాడు భూపతి. శ్రీ భూపతి గారికి రుద్ర గురించి మొత్తం చెప్తుంది. అతను నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు కదా, నువ్వు ఒప్పుకోవడానికి ఏమి అన్నాడు. ఏంటి అంకుల్, నన్ను ప్రేమిస్తున్నాడా? వాడు ఒక శాడిస్ట్ అంకుల్, కొంచెం కూడా కనికరం లేకుండా ఒకటి నాలుక పొడిచేశాడు, వాడికి నరకం చూపించాడు. అది కూడా జస్ట్ ఒక్క నిమిషంలోనే. వాడితో ఉన్న ఐదు రోజులు నాకు చుక్కలు చూపించాడు. నాకు వాడితో ఉన్న ప్రతిరోజు దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా తయారైంది తెలుసా అంటుంది. కానీ అతనికి అందం, డబ్బు, తెగింపు అన్నిటికంటే నీ మీద ప్రేమ ఉంది కదా అంటాడు. అంకుల్, అతనికి అన్నీ ఉన్నాయి కానీ నాకే అతని మీద ప్రేమ లేదు. ప్రేమ లేకపోతే ఎంత డబ్బుంటే ఏం చేయాలి? అతన్ని భరించాలంటే ఖచ్చితంగా భూదేవద భూదేవంత ఓర్పున్న అమ్మాయే రావాలి. నాకంత ఓపిక లేదు. నేను అతనికి కరెక్ట్ కాదు అంకుల్. డబ్బులోనూ ప్రేమలోనూ అతని స్టేటస్లోనూ ఎందులోనూ నేను అతనికి కరెక్ట్ కాదు అంటుంది. సరే మరి ఐదేళ్ల తర్వాత అతను వస్తే ఏం చేస్తావు? శ్రీ నవ్వుతూ, అతను ఇంకా నా గురించి ఆలోచిస్తుంటాడు అంకుల్, ఈ పాటికి ఎవరో ఒకరు అతన్ని ఎగరేసుకుపోయింటారు అంటుంది. కానీ నువ్వు అనుకున్నట్టు జరగకపోతే అతని దగ్గరకు వస్తే ఏం చేస్తావు అంటాడు. అప్పుడు చూసుకుందాంలే అంకుల్, ఇక మీరు పడుకోండి, చాలా లేట్ అయింది అంటుంది శ్రీ. కానీ నాకు నిద్ర రావడం లేదు అంటాడు. అయితే ఉండండి అని చెప్పి తన రూమ్కి వెళ్ళి వయోలిన్ తెస్తుంది. ఇదెందుకు తెచ్చావు అన్నాడు భూపతి. మిమ్మల్ని బజ్జో పెట్టడానికి అని వయోలిన్ ప్లే చేస్తుంది. భూపతి గారు అది వింటూ ఆయన మనసు తేలిక పడుతుంది. ఆయనకు తెలియకుండానే నిద్రపోతారు. శ్రీ ఆయన్ను సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పి తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఉదయం శ్రీ నిద్రలేచి పనులన్నీ చూసుకుని భూపతి గారి దగ్గరికి వెళ్తుంది. ఆయన ఇంకా నిద్రపోతూనే ఉంటారు. శ్రీ బామ్మగారి దగ్గరికి వెళ్తుంది. ఆవిడ బట్టలు సర్దుతూ ఉంటారు. ఏంటి బామ్మ బట్టలు సర్దుతున్నారు? వచ్చావా తల్లి, నేను వెళ్తున్నా, ట్రైన్ ట్రైన్కి టైం అయింది అంటుంది బామ్మ. అదేంటి బామ్మగారు, వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే వెళ్ళిపోతారేంటి? ఏం చేయమంటావు శ్రీ, ఈ ఇంటి మహాలక్ష్మి చనిపోయినప్పటి నుంచి వాడు వాడు వాడి గురించి అస్సలు పట్టించుకోవడం మానేశాడు. ఎప్పుడు చూడు బిజినెస్ అంటూ లేనిపోని గొడవలకు వెళ్ళేవాడు. నేను ఎంత నచ్చ చెప్పినా వాడు పట్టించుకునేవాడే కాదు. అందుకే వాడిని అలా చూసి తట్టుకోలేక నేను గుడులు గోపురాలు అంటూ తిరుగుతున్నాను. వాడిని జాగ్రత్తగా చూసుకో తల్లి.
అలాగే బామ్మగారు, అంకుల్ని నేను చూసుకుంటాను, మీరు క్షేమంగా వెళ్ళిరండి అంటుంది. బామ్మగారు శ్రీకి చేతులతో దిష్టి తీస్తూ నా తల్లి నా బంగారమే అంటారు. అంకుల్కి చెప్పి వెళ్ళండి బామ్మ అంటుంది శ్రీ. వద్దు తల్లి, వాడిని చూస్తే నాకు వెళ్ళబుద్ధి కాదు, వాడు లేస్తే నేను వెళ్ళానని చెప్పు. సరే బామ్మ. ఇద్దరు బయటకు వస్తారు. చారీ బయట కారుతో రెడీగా ఉంటాడు. బామ్మ చారీని చూసి ఒరే చారీ ఇట్రారా అంటారు. చారీ ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పండి మేడం అని ఎంతో వినయంగా అంటాడు. బామ్మ చారీ చెవు పట్టుకుని ఒంగోబెట్టి గుద్దుతుంది. చారీ గట్టిగా అయ్యో అమ్మా అని అరుస్తూ ఉంటాడు. శ్రీ వాళ్ళని అలా చూసి నవ్వుతూ ఉంటుంది. చారీ గట్టిగా ఎవరైనా నన్ను కాపాడండి అని అరుస్తూ ఉంటాడు. శ్రీ నవ్వాపుకుని చారీని విడిపిస్తుంది. చారీ బామ్మకి కొంచెం దూరంగా వచ్చి నడుం పట్టుకుని ఎందుకు కొడుతున్నారు మేడం నన్ను అని ఏడుస్తూ అంటాడు. ఒరేయ్ బడుద్దాయ్, వాడికి యాక్సిడెంట్ అయిందని నాకు చెప్పనందుకు నీకు ఇప్పుడు బుద్ధి చెప్పా. ఈసారి వాడికి ఏమైనా అయ్యి నాకు చెప్పకపోయావో నిన్ను పాతి పెట్టేస్తా జాగ్రత్త అంటుంది బామ్మ. వద్దులేండి మేడం, పెళ్ళాం పిల్లలు కలవాణ్ణి, నన్నేం చేయొద్దు, ఈసారి ఏమైనా జరిగితే మీకు తప్పకుండా చెప్తాలే అంటాడు. శ్రీ నవ్వుతూ సరే బామ్మగారు మీరు ఇంక వెళ్ళండి, టైం అయింది అంటుంది. బామ్మగారు శ్రీకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు. శ్రీ చారిని చూసి ఇంకా నవ్వుతూ ఉంది. అలా నవ్వుకుంటూ భూపతి గారి దగ్గరికి వెళ్తుంది. భూపతి గారు అప్పుడే నిద్ర లేచుంటారు. ఆయన శ్రీ నవ్వుతూ ఉండడం చూసి శ్రీని అలాగే చూస్తూ ఉండిపోతారు. శ్రీ భూపతి గారిని చూసి నవ్వు ఆపుకుని ఏంటి అంకుల్ అలా చూస్తున్నారు అని అడుగుతుంది. నువ్వు నవ్వుతుంటే చాలా అందంగా ఉన్నావు తల్లి, ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండు అంటాడు. అలాగే అంకుల్, మీకు ఏం జరిగిందో చెప్పనా అని అంతా చెప్తుంది. శ్రీతో పాటు భూపతి గారు కూడా నవ్వుతారు. డాక్టర్ వచ్చి భూపతి గారిని చెక్ చేసి వెళ్తారు. అలా శ్రీ భూపతి గారితో చాలా సరదాగా గడుపుతూ తన పని చేస్తూ నెలకొకసారి ఇంటికి వెళ్తూ సంతోషంగా రోజులు సాగిపోతూ ఉంటాయి. భూపతి గారికి ఆరోగ్యం బాగా అవుతుంది. మనుకి ఆడపిల్ల, దీపుకి మగపిల్లవాడు పుడతారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. కానీ శ్రీ ఇంట్లో వాళ్ళు మాత్రం శ్రీని పెళ్లి చేసుకోమని బలవంత పెడుతుంటారు. శ్రీ మాత్రం రుద్రాకి మాట ఇవ్వడంతో నా పెళ్లికి ఇంకా టైం ఉందని చెప్తూ తప్పించుకుంటూ ఉంటుంది. శ్రీ ముంబై వస్తుంది. భూపతి గారు డల్లుగా ఉంటారు. చారీ పక్కనే ఉంటాడు. శ్రీ వెనక నుంచి వచ్చి భూపతి గారి కళ్ళు మూసి పెడుతుంది. భూపతి గారు శ్రీ చేయి పట్టుకుని ముందుకు లాగి నవ్వుతారు. కానీ మళ్ళీ డల్ అవుతారు. ఏంటి మా అంకుల్కి నా మీద కోపం వచ్చినట్టుంది? భూపతి కోపంగా చారీ నేను తనతో మాట్లాడనని చెప్పు అంటాడు. చారీ ఎందుకు మాట్లాడరో కూడా చెప్పమను అంటుంది శ్రీ. భూపతి కోపంగా ఎందుకు చెప్పాలి, వారం రోజుల్లో వస్తానని చెప్పి పది రోజుల తర్వాత వచ్చింది, అందుకే నేను మాట్లాడనని చెప్పు చారి అంటాడు. పిల్లలతో ఆడుకుంటూ రోజూ తెలి తెలియలేదని చెప్పు చారి అంటుంది శ్రీ. అయితే ఆ పిల్లల దగ్గరే ఉండమను, ఇక్కడికి ఎందుకు వచ్చింది, మనకంటే ఆ పిల్లలే ఎక్కువైపోయారనుకుంటా, చెప్పు చారి అంటాడు భూపతి. అన్నీ మీరే మాట్లాడుకుంటూ ఉంటే ఇంక నేనేం చెప్పాలి సార్ అంటాడు చారి. భూపతి కోపంగా చారి అంటాడు. అయితే నిజంగా నాతో మాట్లాడరా? భూపతి కోపంగా ఉంటాడు. ఆఖరి సార్ అడుగుతున్నా, మాట్లాడతారా మాట్లాడరా? మళ్ళీ భూపతి కోపంగా ఉంటాడు. సరే అయితే మీకోసమని అమ్మమ్మతో తిట్టించుకుని మరీ చాలా సున్నుండలు తీసుకొచ్చా.
వద్దకపోతే నేనే తింటా అని బ్యాగ్లో నుంచి డబ్బా తీసి ఒకటి నోట్లో పెట్టుకోబోతుంటే భూపతి గారు దాన్ని లాక్కొని శ్రీ చేతిలో డబ్బా తీసుకుని మీద పెట్టుకుని తింటూ ఉంటారు. భూపతి గారిని చూసి శ్రీ చారి నవ్వుకుంటారు. భూపతి గారు తింటూ, ఏంటి ఇంత తక్కువ తెచ్చావు, చాలా తెమ్మన్నాను కదా. ఏంటి ఇవి తక్కువ? నా బ్యాగ్లో బట్టల కంటే ఈ సున్నుండల డబ్బాలే ఎక్కువ ఉన్నాయి. మీకు ఏవి తక్కువ? ఇవి అమ్మమ్మతో చేయించడానికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఇంకా అడిగితే నన్ను ఉతుకుతుందని సైలెంట్ అయిపోయా. ఈసారికి వీటితో కానివ్వండి అంటుంది. చారి భూపతి గారిని అలాగే చూస్తూ ఉంటాడు. భూపతి గారు చారిని చూసి, అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది అంటారు. మీరొక్కరే అలా తినకపోతే నాకు కూడా ఒకటి ఇవ్వచ్చు కదా సార్ అంటాడు చారి. నేను ఒక్కటి కాదు కదా అర్థం కూడా ఇవ్వను అని తింటూ ఉంటారు భూపతి. శ్రీ చారిని పిలిచి ఒక డబ్బా చేతిలో పెట్టి సైలెంట్గా తినేయండి అంటుంది. చారి సంతోషంగా ఆ డబ్బాని తీసుకుని తింటాడు. ఇలా సంతోషంగా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు శ్రీకి రాత్రి పదకొండు గంటలకి ఫోన్ వస్తుంది. శ్రీ నిద్రలేస్తూనే ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ ఫోన్ వస్తుంది. ఫోన్ చూస్తుంది. అది ప్రైవేట్ నెంబర్ అని ఉంటుంది. శ్రీ లిఫ్ట్ చేసి హలో అంటుంది. అటుపక్క నుంచి హలో, శ్రీనేనా మాట్లాడుతుండేది అంటారు. అవును, మీరెవరు అంటుంది శ్రీ. శ్రీ, నేను అజయ్ని. అదే ఆ రోజు నైట్ బైక్ రేసింగ్ నీకు హెల్ప్ చేశాను గుర్తున్నానా అంటాడు అతను. హే బాస్, మీరు నాకు హెల్ప్ చేశారు, మిమ్మల్ని ఎలా మర్చిపోతాను, ఇన్ని రోజులు గుర్తొచ్చానా మీకు అంటుంది. అయ్యో శ్రీ, అలా ఏం లేదు అంటాడు అజయ్. మీరు బాగున్నారా boss? Yeah yeah Sri, I'm fine, what about you అంటాడు. నేను బాగున్నాను బాస్, ఇంతకీ ఏం హెల్ప్ కావాలి? నీకెలా తెలుసు నాకు హెల్ప్ కావాలని అంటాడు అజయ్. ఏంటి బాస్ మీరు ఐదు సంవత్సరాలుగా గుర్తురాని నేను సడన్గా గుర్తుకొచ్చి ఇంత రాత్రైనా కాల్ చేశారంటే నాతో ఏదో పని ఉండే కదా. నువ్వు చాలా ఇంటెలిజెంట్ వి శ్రీ అంటాడు అజయ్. సర్లే కానీ ముందు ఏ హెల్ప్ కావాలో చెప్పండి బాస్. అది అది చూడండి బాస్, మీరు నాకు హెల్ప్ చేశారు కాబట్టి నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను. అది ఎంత రిస్క్ అయినా నేను చేస్తా, మీరు మొహమాట పడకుండా చెప్పండి బాస్ అంటుంది. అది శ్రీ, నువ్వు నాకు లవర్గా యాక్ట్ చేయాలి. వాట్? అవును శ్రీ. అసలు ఏం జరిగింది, ఎందుకు నేను అలా యాక్ట్ చేయాలి? చెప్తాను శ్రీ, నేను చైత్ర మా అంకుల్ కూతురుని ప్రేమించుకున్నాం. ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకి చెప్పాం. మా వాళ్ళు ఒప్పుకున్నారు. మా dad Chitra dad close friends. మా డాడ్ గురించి అడిగేలోపే అంకులే మా డాడ్ దగ్గరకు వచ్చి చైత్రకి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశామని చెప్పారు. అందుకు చైత్ర కూడా ఒప్పుకుందని చెప్పారు. నేను వెళ్ళి చైత్రని అడిగితే మా డాడ్ కంటే నాకు ఎవరూ ముఖ్యం కాదని చెప్పింది. చాలా బ్రతిమలాడాను కానీ వినలేదు. అందుకే తన ముందు ఎవరితోనైనా క్లోజ్గా ఉంటే తను బయటపడుతుందని ఒక చిన్న ఆశ. నా ఫ్రెండ్స్ అందరూ తనకు తెలుసు, నువ్వు తప్ప. అందుకే నీకు కాల్ చేశా. నువ్వు నాకు హెల్ప్ చేయి శ్రీ, ప్లీజ్. తను నా ప్రాణం, తను లేకపోతే నేను బ్రతకలేను. సరే బాస్, నేను మీకు హెల్ప్ చేస్తాను, ముందు మీరు బాధపడకండి. ఎంగేజ్మెంట్ ఎప్పుడు అంటుంది శ్రీ. రేపే శ్రీ. బాస్, నీకేమైనా పిచ్చా? రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఈరోజు నైట్ ఫోన్ చేసావేంటి? నాకేం చేయాలో తెలియలేదు శ్రీ అంటాడు అజయ్.
సరే బాస్, నేను మీకు మాటిస్తున్నాను, మిమ్మల్ని చైత్రాన్ని కలిపే బాధ్యత నాది అంటుంది. నిజంగానా అంటాడు అజయ్. నేను ఎప్పుడు మాట తప్పను బాస్, ఇంతకీ నేను ఎక్కడికి రావాలి? హైదరాబాద్ శ్రీ. ఓకే బాస్, నేను రేపు ఫ్లైట్లో హైదరాబాద్ వస్తాను, నన్ను పిక్ చేసుకోండి సరేనా అంటుంది. ఓకే శ్రీ, thank you అంటాడు Ajay. It's okay boss, bye. Sri phone పెట్టేసి, చెప్పేకైతే చెప్పాను కానీ అంకుల్ని ఎలా ఒప్పించాలి దేవుడా అని అనుకుంటూ పడుకుంటుంది. ఉదయం శ్రీ త్వరగా లేచి రెడీ అయి గార్డెన్లో ఉన్న భూపతి గారి దగ్గరికి వెళ్తుంది. అంకుల్ ఏమైనా చెప్పాలా అంటాడు. అవును అంకుల్. చెప్పు. నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి అంకుల్ అంటుంది. ఎందుకు? శ్రీ అజయ్ గురించి మొత్తం చెప్తుంది. భూపతి గారు అంతా విని సరే నువ్వు వెళ్ళు అంటారు. శ్రీ ఆశ్చర్యంగా, నిజంగానా అంకుల్, మీరు ఇంత త్వరగా ఒప్పుకుంటారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని అంటుంది. భూపతి గారు నవ్వి వెళ్ళి రెడీ అవ్వు అంటాడు. శ్రీ సరే అని రెడీ అయ్యి లగేజ్తో కిందికి వస్తుంది. మేడం టికెట్ బుక్ చేశాను అంటాడు చారి. ఏంటి చారి గారు పిలుపు మారింది? కాలంతో పాటు మనం కూడా మారాలి కదా మేడం అంటాడు చారి. ఈరోజు మీకు ఏదో అయింది చారి గారు. శ్రీ టిఫిన్ చేసి వెళ్ళు అంటాడు భూపతి. నాకు ఆకలిగా లేదంకుల్. నీకు ఆకలి ఎప్పుడైందని అని శ్రీకి తినిపిస్తారు భూపతి. శ్రీ తినేసి నేను వెళ్ళొస్తాను అంకుల్, మీరు జాగ్రత్తగా ఉండండి సరేనా? అలాగే మేడం, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాం అంటాడు భూపతి. ఈరోజు మీ అందరికీ ఏదో అయింది చారి గారు, వెళ్దాం పదండి అని ఎయిర్పోర్ట్కి బయలుదేరుతుంది. దారిలో అజయ్కి కాల్ చేసి వస్తున్నా అని చెప్తుంది. చారీకి బాయ్ చెప్పి ఫ్లైట్ ఎక్కుతుంది. శ్రీకి మనసంతా అలజడిగా ఉంటుంది. బహుశా టెన్షన్ వల్లేమో అనుకుని లైట్ తీసుకుంటుంది. ఫ్లైట్ హైదరాబాద్లో ల్యాండ్ అవుతుంది. అజయ్ వచ్చి శ్రీని కలుస్తాడు. బాస్ నువ్వు చాలా బాగున్నావు తెలుసా అంటుంది శ్రీ. నువ్వేదో తక్కువైనట్టు అంటాడు అజయ్. ఇద్దరు మాట్లాడుకుంటూ ఇంటికెళ్తారు. బాస్ నేను ఒక ప్లాన్ వేశా, నువ్వు దానికి ఒప్పుకోవాలి. చైత్ర నా దగ్గరికి వస్తుందంటే నేనేమైనా చేస్తా శ్రీ, చెప్పు ఏం చేయాలో అంటాడు. చైత్ర ముందర నువ్వు నాతో క్లోజ్గా ఉండాలి. తను ప్రేమించిన వాడు తనతో కాకుండా ఇంకెవరితోనైనా క్లోజ్గా ఉంటే అస్సలు తట్టుకోలేరు, అందుకే. ఓకే శ్రీ అంటాడు Ajay. Then our plan start now అని చేతులు పట్టుకుంటారు. సాయంత్రం అయింది. శ్రీ రెడీ అయ్యావా అంటున్నాడు అజయ్. హా అవుతున్నాను. మూడు గంటల నుంచి ఇదే చెప్తున్నావు, నేను ఇక సినిమా కూడా చూసేసా తెలుసా. ఏంటో మీ అమ్మాయిలు రెడీ అవ్వాలంటే ఇంత టైం తీసుకుంటారు అని గొనుగుతూ ఉంటాడు అజయ్. ఇంతలో శ్రీ బయటకు వస్తుంది. శ్రీని చూసి అజయ్ స్టన్ అయిపోతాడు. శ్రీ స్కై బ్లూ కలర్ చీర కట్టుకుని హెయిర్ వదిలేసి అందమైన కమ్మలు పెట్టి దానికి తగ్గట్టు మెడలో చైన్ వేసి ఒక చేతికి వాచ్ ఇంకొక చేతికి బ్రాస్లెట్ పెట్టుకుని ఎంతో అందంగా రెడీ అయి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే బొమ్మకి చీర కట్టిన కట్టారేమో అన్నట్టు ఉంటుంది. శ్రీ చూడ్డానికి బాపు బొమ్మలా ఉంటుంది. శ్రీ అజయ్ దగ్గరకు వచ్చి పిలుస్తుంది. కానీ అజయ్ పలకకుండా తననే చూస్తూ ఉంటాడు. తను అజయ్ మొహం మీద చిటికి వేస్తుంది. అజయ్ తేరుకుని, ఏంటమ్మా ఇది, ఎంగేజ్మెంట్ తనకా నీకా అంటాడు. ఇది కూడా ప్లాన్లో ఒక భాగమే బాస్. అందమైన అమ్మాయి తన వాడికి దగ్గరగా ఉంటే చాలా కోపం వస్తుంది తెలుసా.
అదేమో కానీ ఫంక్షన్లో నిన్ను కాపాడుకోలేక చావాలేమో అంటాడు అజయ్. సర్లేండి బాస్, వెళ్దాం పదండి. ఇద్దరు కారులో ఫంక్షన్ హాల్కి బయలుదేరుతారు. అజయ్ డల్లుగా ఉంటాడు. బాస్ నువ్వు కూల్గా ఉండు, చైత్రనే నీ దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకో అని అడుగుతుంది చూడు. అంత కరెక్ట్గా ఎలా చెప్తావు? ఎందుకంటే నువ్వు నిజంగా తనని ప్రేమిస్తున్నావు బాస్ అంటుంది శ్రీ. అలా జర్నీ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. శ్రీకి ఎందుకో మనసు మనసులా ఉండదు, ఏదో తెలియని భయం వస్తూ ఉంటుంది. అజయ్ కారు ఆపుతాడు. శ్రీ దిగకపోవడంతో శ్రీని పిలుస్తాడు. శ్రీ తేరుకొని కారు దిగుతుంది. శ్రీ అజయ్లు ఇద్దరూ ఫంక్షన్ హాల్లోకి వెళ్తారు. అందరూ శ్రీని కళ్ళార్పకుండా అలాగే చూస్తూ ఉంటారు. అజయ్ శ్రీని చైత్ర రూమ్కి తీసుకెళ్తాడు. అప్పటి వరకు డల్లుగా ఉన్న చైత్ర అజయ్ని చూడగానే కళ్ళల్లో చిన్న స్పార్క్ వస్తుంది. అది శ్రీ చూపు దాటిపోలేదు. హాయ్ చైత్ర అంటాడు అజయ్. చైత్ర చిన్నగా నవ్వి శ్రీని చూస్తుంది. శ్రీ అజయ్ చేతిని పట్టుకుని నేను తన గర్ల్ ఫ్రెండ్ని అంటుంది. చైత్రకి కోపం వచ్చి అజయ్ని ఒక్క చూపు చూస్తుంది. చైత్ర, త్వరలోనే మా ఎంగేజ్మెంట్ కూడా, నువ్వు తప్పకుండా రావాలి అంటాడు అజయ్. అజయ్ అలా చెప్పడంతో వాళ్ళని చూస్తున్న చైత్ర కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అజయ్ శ్రీని చూసి, శ్రీ నీకు నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తా, వెళ్దాం పదా అని శ్రీని చేయి పట్టుకుని వెళ్తాడు. చైత్ర వేలినే చూస్తూ ఉంటుంది. అజయ్ శ్రీకి అందరినీ పరిచయం చేస్తాడు. ఇంతలో కొంతమంది అమ్మాయిలు వచ్చి శ్రీని తీసుకెళ్తారు. వాళ్ళు అజయ్ ఫ్రెండ్స్. వాళ్ళు శ్రీని చైత్ర దగ్గరకు తీసుకొస్తారు. చైత్ర శ్రీని కోపంగా చూస్తూ ఉంటుంది. శ్రీని మధ్యలో కూర్చోబెట్టి అందరూ చుట్టూ కూర్చుంటారు. వాళ్ళలో ఒకరు, నీకు అజయ్ ఎలా పరిచయం అని అడుగుతారు. శ్రీని అజయ్ ఎలా కలిసిందో చెప్తుంది. అందరూ శ్రీ చెప్పింది విని ఓ అని అరుస్తారు. ఇంకొకరు, అజయ్ చైత్ర ముందే ప్రేమించుకున్నారు తెలుసా అంటారు. శ్రీ మామూలుగా తెలుసు అంటుంది. చైత్ర వెంటనే లేచి కోపంగా, తెలిసిందనివి అజయ్తో సిగ్గు లేకుండా ఎలా వచ్చావు అంటుంది. అంతే, శ్రీ కోపంగా లేచి, సిగ్గులేంది నాకు కాదు నీకు. ఒకరిని ప్రేమించి ఇంకొకరితో పెళ్ళికి ఎలా ఒప్పుకుంటున్నావు? మీ నాన్న గురించి ఆలోచిస్తున్నావా? అతన్ని ప్రేమించినప్పుడు మీ నాన్న నీకు గుర్తుకు రాలేదా? అతన్ని ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు మీ నాన్న గుర్తుకు రాలేదా? అతనితో కబుర్లు చెప్పేటప్పుడు మీ నాన్న నీకు గుర్తుకు రాలేదా? ఇవన్నీ చేసేటప్పుడు గుర్తుకురాని మీ నాన్న పెళ్లి విషయం వచ్చే వరకు గుర్తుకొచ్చారా? నీ ప్రేమ గురించి మీ నాన్నకి చెప్పడానికి భయపడేదానివి ఎందుకు ప్రేమించావు? నువ్వు అసలు ప్రేమకే పనికిరావు. మీ నాన్న గురించి ఆలోచించేదానివి ప్రేమించిన అతని గురించి ఒక్క నిమిషమైనా ఆలోచించాలనిపించలేదా? నువ్వు చేసిన దానికి అతను తన జీవితంలో ఇంకెవరినైనా నమ్ముతాడా? ఇంకా ప్రేమ అనే పదం తన జీవితంలోకి రాణిస్తాడా? అలా కొంచెం కూడా ఆలోచించలేదా? తను నాతో క్లోజ్గా ఉంటేనే నీకు అంత కోపం వస్తుంది. మరి నువ్వు తన ముందరే వేరొకరిని పెళ్లి చేసుకుంటుంటే తనకెలా ఉంటుంది? ప్రేమించడం గొప్ప కాదు, ఆ ప్రేమను పెద్దవాళ్ళకు చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకుని ఆ ప్రేమను నిలబెట్టుకోవడమే గొప్ప. చూడు చైత్ర, ఒక్క మాట చెప్తా గుర్తుపెట్టుకో. ప్రేమించిన వ్యక్తి మనకు దక్కుతాడని తెలిసి కూడా అతని అతని జార విడుచుకుంటే నీ అంత మూర్ఖురాలు ఎవరూ ఉండరు అని చెప్పి కోపంగా బయటకు వచ్చేస్తుంది.
చైత్ర అక్కడే కూర్చుండిపోతుంది. కోపంగా వస్తున్న శ్రీ దగ్గరికి అజయ్ వస్తాడు. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు శ్రీ అంటాడు అజయ్. శ్రీ అజయ్ని కోపంగా చూసి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు ఇప్పుడే ఇక్కడే చాక్లెట్ కావాలి అని అంటుంది. అజయ్ చుట్టూ చూసి, ఇక్కడ చాక్లెట్ ఎక్కడ దొరుకుతుంది శ్రీ అంటాడు. నాకు అదంతా తెలీదు, నువ్వు తెస్తావా నన్ను వెళ్ళిపోమంటావా? అమ్మా తల్లి, ఆ పని మాత్రం చేయకు, నేనే ఎలాగోలా తెస్తాలే అని ఒక పాప దగ్గరికి వెళ్తాడు. ఆ పాప కాళ్ళ వేళ పడి చాక్లెట్ తీసుకుంటాడు. అజయ్ అవస్థ చూసి శ్రీ కోపం పోయి నవ్వుకుంటుంది. అజయ్ శ్రీకి చాక్లెట్ తెచ్చిస్తాడు. దాన్ని తీసుకుని ఓపెన్ చేసి తింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ అంతా గందరగోళం మొదలవుతుంది. ఏమైంది వీళ్ళకి సడన్గా? ఎవరో వీఐపీ వస్తున్నాడట, అతను చాలా పవర్ఫుల్ అంట, కేవలం రెండు సంవత్సరాల్లోని బిజినెస్ ఇండస్ట్రీ మొత్తం తన గుప్పెట్లో పెట్టుకున్నాడట, అతను చాలా ఫేమస్ అంట, ఇండియాలోనే బాగా డబ్బున్న వాళ్ళలో ఒకటట అంటాడు అజయ్. మహాప్రభో ఆపు నీ అంటల పురాణం, వినలేక చస్తున్నా. లేదు శ్రీ, నిజంగా అతను వెరీ పవర్ఫుల్ అని నేను విన్నాను. ఇన్ఫ్యాక్ట్ అంకుల్ ఈ పెళ్లికి ఒప్పుడానికి ఒప్పుకోవడానికి కారణం అతనే. అతని పెళ్లి కొడుకు ఫ్రెండ్ అట, అందుకే అంకుల్ ఒప్పుకున్నారు. ఇంతకీ అతని పేరేంటి? అతని పేరు పేరు అని ఆలోచిస్తుంది. కానీ ఆ ఫంక్షన్ హాల్లో ముందర ఐదు కార్లు వచ్చి ఆగుతాయి. చైత్ర వాళ్ళ నాన్న ఆ కార్ల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. శ్రీ అజయ్ ఆయన్ని అలాగే చూస్తూ ఉంటారు. ఆయన వెళ్ళి ఒక కారు ముందర ఆగి వినయంగా డోర్ తీస్తాడు. శ్రీకి గుండె వేగం పెరుగుతూ ఉంటుంది. ఆ కారులో నుంచి ఒక అతను ఆరడుగుల అందగాడు చాలా స్టైల్గా కారు దిగుతాడు. అతన్ని చూసి శ్రీకి ప్రాయ ప్రాణాలు పైనే పోతాయి. ఒళ్ళంతా చెమట పట్టేస్తాయి. అతన్ని చూడ్డానికి అక్కడున్న జనాలు ఎగబడుతుంటారు. ఆ గుర్తొచ్చింది, అతని పేరు రుద్ర సన్ ఆఫ్ చక్రధర్, ఇండియాలోనే టాప్ మోస్ట్ ఫేమస్ బిజినెస్లో ఒకడు అంటాడు అజయ్. శ్రీ మనసులో అంటే అప్పుడేదు అప్పుడే ఐదేళ్ళు అయిపోయాయా అని అనుకుంటూ శ్రీకి అప్పుడు గుర్తుకొస్తుంది, ఇదే రోజే కదా తను రుద్రాని వదిలి వెళ్ళింది అని. శ్రీకి భయంతో తన కాళ్ళు చేతులు వణుకుతుంటాయి. తన హార్ట్ బీట్ తనకే వినిపిస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.